<laughs> thank you so much. Thank you, everyone, for being there. I'm um, extremely happy to be back with Junior. Um, and uh, all I can say is thank you. Thank you to the cast, thank you to the crew for bringing me back. From the bottom of my heart, I want to say thank you to. ఎవ్రీ తెలుగు ఆడియన్స్ ఎవ్రీ కాస్ట్ ఎవ్రీ క్రూ హూజ్ యోత్ మీ అండ్ కెర్తి బిగ్ డే బిగ్ బిగ్ డే ఆన్ ది ఏటీఎం వీఆర్ ఆల్ యూర్ టు సపోర్ట్ యూ అండ్ టు సెలబ్రేట్ యూ అండ్ సెందిల్ సర్ మీరు నా మెంటర్ నా కౌన్సిలర్ నా అంటే మీతో నాకు ఐ థింక్ జీవితంలో ఏ మనిషికి ఏ బాధ ఉన్నా మీతో రెండు నిమిషాలు మాట్లాడితే వాళ్ళు చల్లగా అయిపోతారు అది మీకు ఒక డివైన్ ఆరా ఉంది మీ చుట్టూ నో వెరీ వెరీ ట్రూ సార్ కానీ అది ఇప్పుడు సినిమా లాస్ట్ డే కూడా ఐ రిమెంబర్ దట్ ఐ ఐ ఐ ఐ లుక్ ఇట్ యూ అగైన్ ఎందుకంటే ఐ రీయలీ రీయలీ మిస్ యూ అర్ లాట్స్ ఐ మిస్ యు ద మోస్ట్ ఆనెస్ట్లీ అండ్ మీరు ఎంత కష్ ఎన్ని కష్టాలు ఉన్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఈ సినిమా కోసం నాకు తెలుసు సార్ సో ఐ రీయలీ రియలీ హోప్ లైక్ నేను చిన్నదాన్ని బ్లెస్ యూ అనలేను బట్ గాడ్స్ ఆల్వేస్ విత్ యూ అంతే